అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంతకంటే దిగజారలే అన్న ప్రతిసారి దిగజారిపోయి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రాసేటటువంటి దిగజారుడు కథనాలు ఈరోజు ఏం రాశారో మనం ఒకసారి చూద్దాం. అంటే మనుషులు చనిపోయినా కూడా ఆ కుటుంబాలను వీళ్ళు ఎలా వేధిస్తారు ఈ కూటమి ప్రభుత్వం అండ్ ఈ పత్రికలు అంటానికి ఇది నిదర్శనం. మరో రచ్చకు జగన్ రెడీ అని హెడ్డింగ్ పెట్టాడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. యోగా దినోత్సవానికి ముందు రగడకు సన్నద్ధం, నేడు పల్నాడులో పర్యటన, ఏడాది కింద ఏడాది కిందట ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు పరామర్శ విగ్రహావిష్కరణ, వైసీపీ గెలుస్తుందని కోటిన్నర బెట్టింగు, ఇతరుల సొమ్ముతో నా నాగమల్లేశ్వరరావు పందెం, డబ్బులు ఇవ్వలేక పురుగుమందు తాగి ఆత్మహత్య, ఆయన చనిపోయింది గతేడాది జూన్ తొమ్మిదిన, కూటమి అధికారంలోకి వచ్చింది పన్నెండవ తేదీన, ప్రభుత్వ వేధింపులే కారణమంటూ వైసీపీ ఆరోపణ అని చెప్పి మరో రచ్చకు జగన్ రెడీ అని చెప్పి మళ్ళీ లోపల పెద్ద హెడ్డింగ్. మీ వల్ల చనిపోయిన వ్యక్తి కుటుంబాన్ని ఏమని ఓదారుస్తారు? ఈయన ఎవరు? కన్నా లక్ష్మీనారాయణ, అక్కడ ఎమ్మెల్యే. రెంటపాళ్ల పర్యటన విరమించుకోవాలని హితవు. నాగమల్లేశ్వరరావు ఆత్మహత్యకు జగనే కారణం. కాన్వాయ్ కాకుండా మూడు వాహనాలు, వంద మందికి అనుమతి. జగన్ పర్యటనపై పల్నాడు ఎస్పీ విస్పష్ట ప్రకటన. నేను సూటిగా అడుగుతున్నా, మీరు బతికుండగా ఎటు మనుషుల్ని చంపుకు తింటారు ఈ ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు పత్రికలు, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం. చనిపోయినా కూడా వాళ్ళకి మనశ్శాంతి లేకుండా ఇలానే తప్పుడు రాతలు రాస్తారా? నాలుగవ తారీఖు రిజల్ట్ వచ్చింది. నాలుగవ తారీఖు రిజల్ట్ వచ్చింది. నాలుగవ తారీఖు రిజల్ట్ వచ్చేటటువంటి సమయానికే వాళ్ళ తండ్రి గారు ఆల్రెడీ కౌంటింగ్ కేంద్రంలో ఉన్నారు. సో ఈయన ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళున్నారు ఆ రోజే. సో రిజల్ట్ వచ్చిన రోజే. ఇక తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం విచ్చలవిడిగా గ్రామంలో వదిలి వీళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అసభ్యకర రీతిలో వీళ్ళ మీద, వీళ్ళ కుటుంబ సభ్యుల మీద మాట్లాడటం, అదేవిధంగా వీళ్ళ ఇంటి మీద దాడికి వెళ్ళటం, పోలీసులు సమక్షంలోనే వాళ్ళంతా ఇవన్నీ చేయటం, పోలీసులు నేను వెళ్ళి ఏంటంటే ఇట్లా చేయటం ఎట్లా, మా ఇళ్ళ మీదకి వెళ్ళి ఇట్లా చేస్తే మీరు ఎలా చేస్తారో వాళ్ళ మీద కేసు కట్టండి అని అంటే ఉల్టా ఈయన అసలు ఈ గ్రామం నుంచి నువ్వు ఉండటానికి లేదు, ముందు నువ్వు గ్రామం నుంచి వెళ్ళిపోతావా లేదంటే నీ మీద కూడా కేసులు పెట్టి మీ కుటుంబ సభ్యులందరినీ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేయాలా అని చెప్పి ఈయన ముందు గ్రామం నుంచి ఎల్లగొట్టేటట్టు చేయటం. ఈయన గుంటూరు వెళ్ళి వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అయినా కూడా ఈ కుటుంబ సభ్యుల మీద ఇంకా వేధింపులు, వాళ్ళు తెలుగుదేశం వాళ్ళ ఇళ్ళ దగ్గరకు వచ్చి పోలీసుల ఆధ్వర్యంలోనే ఎంత ఇంత జరిగి పోలీసులు వేధింపులు, ఈ కూటమి నాయకుల వేధింపులు తట్టుకోలేక ఏదైతే గడ్డి మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశాడు. నాలుగు రోజుల పాటు హాస్పిటల్లో ఉండి ఏదైతే ఆ ట్రీట్మెంట్ అందించినా బతకలేదు, చనిపోయాడు. సో కానీ వీళ్ళు చూడండి, బెట్టింగ్ల వల్ల చనిపోయాడు అని చెప్పి ఒక దుష్ప్రచారం. ఒక ఎకరం అమ్మితే నిజంగా ఆయన ఒక బెట్టింగ్ కట్టాడు అనుకోండి, ఒక ఎకరం అమ్మితే తీరుస్తాడు. ఆయన చంద్రబాబు నాయుడు గారి లాగా ఏది ఆ స్థాయి నుంచి ఏం రాలేదు, బాగా ఉన్నతమైన స్థాయిలోనే ఉన్నారు. వాళ్ళ తండ్రి పిఏసిఎస్, అక్కడ పాకాలపాడు పిఏసిఎస్ అధ్యక్షుడిగా ఉన్నారు, ఈయన ఉప సర్పంచ్గా ఉన్నాడు. ఆల్రెడీ వాళ్ళకి సంబంధించి ఆల్రెడీ ఆస్తులు ఉన్నాయి. సో నిన్న నిజంగా వాళ్ళు ముప్పై వేల మందికి భోజన ఏర్పాట్లు చేశారు వాళ్ళ తండ్రి గారు.
మరి నిజం అంటే మీకే అర్థమై ఉండాలి దాన్ని బట్టి. ముప్పై వేల మందికి భోజన ఏర్పాట్లు చేశారు. కానీ అది కూడా నిన్న పోలీసులు పర్మిషను ఇవ్వలేదు, అందుకని అవి కూడా విరమించుకున్నారు. సో ఆ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తుంటే వంద మందితో రావాలి, మూడు వెహికల్సే రావాలి, ఆయన వ్యక్తిగతంగా విమర్శ చేయటం. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను పరామర్శకు వస్తే మీకు వచ్చిన నొప్పి ఏంటి అర్థం కావట్లా? మీ తెలుగుదేశం వాళ్ళు ఎళ్ళకేమన్నా వస్తున్నాడు ఆయన? లేదంటే మీ తెలుగుదేశం ఆఫీస్ మీదకి ఏమన్నా దండయాత్రగా వస్తున్నాడా? మీరు ఎందుకు ఉలికి పడుతున్నారు? మూడు వెహికల్సే వెళ్ళాలా, వంద మందే వెళ్ళాలా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం వేలాది మంది జనం వస్తారు ఈరోజు. ఈరోజు కదా, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడైనా అలానే వస్తారు. ఆపండి, ఎలా ఆపుతారు? తప్పుడు కేసులు పెడితే భయపడతా అనుకున్నారు. అరచేతిని అడ్డు పెట్టుకొని సూర్యకాంత్ ఏమైనా ఆగిద్దా? ఇట్లా అరచేతిని అడ్డం పెట్టగానే సూర్యకాంత్ ఆగిపోయింది అనుకుంటే అది మీ పిచ్చి భ్రమ. ఒక వందల మంది పోలీసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అడ్డుకుంటామంటే మీ అంత ఇంకా మీ అంత తిక్కలోళ్ళు పిచ్చోళ్ళు ఇంకోళ్ళు ఉండరు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన తొమ్మిది గంటలకి తాడేపల్లిలో స్టార్ట్ అవుతుంది. సత్తెనపల్లి నియోజకవర్గంలో విగ్రహావిష్కరణకి ఆయన అటెండ్ అవుతున్నారు. ఎంతమంది వచ్చి అడ్డుకోవాలన్నటువంటి ప్రయత్నం చేసి ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడా కూడా తగ్గేదేలే. మళ్ళీ స్పష్టంగా చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని ఎంత అనగదొక్కాలని ప్రయత్నిస్తే అంతగా మళ్ళీ పైకి లెగుస్తా ఉన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని అనగదొక్కాలని చూస్తే మీరు బంతిని బలంగా తొక్కి పెడితే మళ్ళీ తీయంగానే ఎంత పైకి ఫోర్స్గా పైకి లేసిద్దో అంతే వేగంతో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఎంత తొక్కాలని ప్రయత్నిస్తే అంతగా వేగంగా ఇంకా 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 కూడా ప్రజల్లోకి మేము వెళ్ళి మీరు చేస్తున్నటువంటి దమనకాండని ఖచ్చితంగా ఎండగడతాం. ఈరోజు పల్నాడు జిల్లాలో జన సునామీని చూస్తారు. జాగ్రత్తగా ఇనో ప్యాకెట్లు అన్నీ రెడీగా పెట్టుకోండి. తెలుగుదేశం అటు కూటమి, మరీ ముఖ్యంగా రెండు పత్రికల వాళ్ళు కూడా ఇప్పుడే ఆర్డర్ చేసేసుకుని ఇనో ప్యాకెట్లు, ఒకవేళ మీకు షాప్కి వెళ్ళేటటువంటిది ఇబ్బంది అయితే, ఎందుకంటే దారిలోనే కదా షాపులు, ఇప్పుడు సత్తెనపల్లి షాపుల్లోకి వెళ్ళి తీసుకోవాలంటే ఒకవేళ ఆర్డర్ చేసేయండి, బ్లింకిట్ వాటిలో కూడా వస్తాయి. సో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఈరోజు జరుగుతుంది. ఎవరు ఎన్ని రకాల కుట్రల పని ఆపాలని ప్రయత్నించినా ఎట్టి పరిస్థితుల్లో ఆగదన్న విషయం గుర్తుపెట్టుకోండి. మీరు మీరు రచ్చ రచ్చ మీరు చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని రకాల రచ్చ చేసినా పర్యటన మాత్రం చాలా పీస్ఫుల్గా, మేమైతే మాత్రం ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు కల్పించాలని చెప్పి ఖచ్చితంగా కోరుతున్నాం. మేమైతే శాంతియుతంగానే ఎక్కడికైనా వెళ్తాం. లిక్కర్ కేసుకు సంబంధించి ప్రభుత్వం పెట్టినటువంటి తప్పుడు కేసు ఏదైతే ఉందో దానిలో భాగంగా ఒక్కొక్కరిని ఎలా అరెస్ట్ చేస్తూ ఉన్నారో, ఎలా వేధిస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు చూస్తే చెవిరెడ్డి గారి దగ్గరకు వచ్చింది. చెవిరెడ్డి చెవిరెడ్డి అరెస్టు, విదేశాలకు పారిపోతున్న అదుపులోకి, లిక్కర్ స్కామ్ కేసులో మరో కీలక పరిణామం, జగన్ కుటుంబానికి అత్యంత సన్నిహితులు, కేసులో ముప్పై ఎనిమిది నిందితుడిగా చేసిన సిట్టు, బినామీ వెంకటేష్ నాయుడుతో కలిసి పథకం, శ్రీలంక వెళ్లేందుకు బెంగళూరు ఎయిర్పోర్ట్కి అప్పటికే కోర్టు నోటీసులు ఇచ్చిన సిట్టు అని చెప్పి రాశారు. నేడు విజయవాడ ఏసీబీ కోర్టుకని ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అని చెప్పి ఈనాడు.
అట్లానే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వాళ్ళ అబ్బాయి మొన్న చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మోహిత్ రెడ్డి గారితో కూడా ఏ థర్టీ నైన్గా పెట్టారు, ఏ థర్టీ ఎయిట్గా పెట్టారు. వీళ్ళే రాస్తారు మద్యం ముడుపులు రాజకేశ్ రెడ్డి నుంచి ఇక్కడికి వచ్చినాయి, సో ఇక్కడి నుంచి ఎన్నికల్లో పంచారు అని. ఎన్ని రోజులు ఇలా కట్టుకథలు వెళ్తారు? ఈరోజు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, అదేవిధంగా నిన్న నిన్న కుప్పంలో జరిగినటువంటి మహిళల మీద తల్లికి మీరు చేసినటువంటి దిగ్బంధనం, తల్లుల మీద మీరు చేస్తున్నటువంటి దాడి, ఈ పథకాలు ఎటు ఇవ్వట్లేదు కాబట్టి ప్రజల్ని డైవర్ట్ చేయాలి. ఇన్ని రకాల భాగంగా మీకు బుద్ధి పుట్టినప్పుడు మీకు డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్నప్పుడు ఒక్కొక్క నాయకుడిని టార్గెట్ చేసి నెలకొకరు చొప్పున పదిహేను రోజులకు ఒకరు చొప్పున అరెస్ట్ చేసి మళ్ళీ పది పదిహేను రోజులు దాని చుట్టూతో రాజకీయం నడపాలి. సో దీనిలో భాగంగానే కదా అసలు మీరు ఎన్ని రకాల కట్టుకథలు వెళ్తారో, బేతాల కథలకు మించి కట్టుకథలు వెళ్తున్నారు. ఫస్ట్ మీరేమంటారు, అసలు మూడు వేల ఐదు వందల కోట్లు ఇక్కడ కుంభకోణం జరిగింది అంటారు. ఎట్లా జరిగింది? ప్రభుత్వానికి ఆదాయం పెరిగితే లిక్కర్లో స్కామ్ ఎట్లా జరిగింది? ప్రభుత్వ ఆదాయం పడిపోతే కదా స్కామ్ జరిగినట్టు. ఈ మాత్రం బేసిక్ సెన్స్ ఉండకుండా రోజుకు ఒక కట్టుకథ అల్లి రాస్తారు. ఒకరోజు మీరే చెబుతారు మొత్తం బంగారం కొనేశారు ఆ డబ్బులతో, ఆ మద్యం ముడుపులు వచ్చేసి దాంట్లో బంగారం కొన్నారు, తాడేపల్లి ప్యాలెస్ కింద ఉందని ఒకరోజు రాస్తారు మీరు. ఓ రోజు బెంగళూరు యలహంక ఇంటి కింద ఉందని రాస్తారు. ఆఖరి కరకట్ట కొంప దగ్గర కూడా కింద సొరంగం తవ్వి తీశారని కూడా రాస్తారండి రేపు పొద్దున. ఒకరోజు ఈ సొమ్ము విదేశాలకు తరలించారని రాస్తారు. ఓ రోజు షెల్ కంపెనీలో పెట్టారని రాస్తారు. ఓ రోజు బంగారం కొన్నారు, ఓ రోజు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టారు, ఇప్పుడు ఎలక్షన్లో పంచారంట. ఈ రోజుకు కట్టు కథ అది. ఒకరోజేమో అంతా రాజకేశ్ రెడ్డి, ఓ రోజేమో అంతా మిథున్ రెడ్డి, ఇంకో రోజేమో అంతా బాలాజీ గోవిందప్పే, ఇంకో రోజేమో అంతా చేసింది వైఎస్వి కృష్ణమోహన్ రెడ్డి, ఇంకో రోజు అంతా చేసింది ధనంజయ రెడ్డి, ఇంకో రోజు అంతా సూత్రధారి పాత్రధారి అంతా ఇప్పుడు చెవిరెడ్డి. సో మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టు రోజుకు ఒక తప్పుడు కథనాలు రాసి మీ ఇష్టం వచ్చినట్టు అరెస్టులు చేస్తూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి గన్మెన్ కూడా నిన్న ఏ విధంగా వాళ్ళు కొట్టారో సిట్ అధికారులు. సిట్ అంటే చంద్రబాబు నాయుడు గారు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనేదాన్ని కొంతమంది వాళ్ళకి సంబంధించిన అధికారులను వేసుకొని ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలను, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పనిచేసిన అధికారులను, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసినటువంటి పనిచేసినటువంటి అధికారులను వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. చేసి ఏదో ఒక విధంగా వీళ్ళు ప్రతిరోజు డైవర్ట్ చేస్తూ ఇదిగో దాని వెనకాల అసలు సూత్రధారి ఈయనే అంట, అసలు ఎక్కడికి వెళ్ళినాయి అంట, అసలు అక్కడికి వెళ్ళినాయి అంట, ఇలా రోజుకు ఒక కట్టు కథల్ని ప్రజల్లో ఈ కథల్ని విస్తృతంగా ప్రచారం చేసి ఇక్కడ ఏదో జరిగిపోయింది అని చెప్పి చెప్పాలి. దానిలో భాగంగా ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అక్రమ అరెస్టు.
ఏదైతే రాష్ట్రంలో ఒక డ్రామా మంత్రి గారు ఉన్నారో ఆయన పేరు డ్రామా నాయుడు గారు. మామూలు డ్రామా లేడు, నీకు పదిహేను నీకు పదిహేను అట్లా అందరిని మోసం చేశాడు. ఇప్పుడు కూడా మళ్ళీ మోసం చేయడానికి, దాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయటానికి, అసలు ఉన్న పోలవరం పూర్తి చేయమంటే పోలవరాన్ని నలభై ఐదు మీటర్ల ఎత్తులో నిర్మించాలైతే నలభై ఒక్క మీటర్లకే మాకు ఓకే అని చెప్పి కేంద్రానికి వీళ్ళు కేంద్ర ప్రభుత్వంతో ఓకే చేసుకొని అంతవరకే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తానంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా బనకచర్ల అనేటటువంటి ఒక దొంగ నాటకం ఆడుతూ ఉన్నారు. ఈ బనకచర్ల అంటే జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నారంట. మీ అంతర్గత రాజకీయాల కోసం నదుల అనుసంధానాన్ని అడ్డుకుంటారా? కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు గోదావరి వరద జలాలు రాయలసీమకు శరణ్యం అనలేదా? మరి ఇప్పుడు బారాస నేతల విమర్శలు ఎందుకు? వారిపై జగన్ నోరు విప్పరే. బనకచర్లతో తెలంగాణ నష్టం లేదు, మంత్రి రామానాయుడు స్పష్టీకరణ. అసెంబ్లీలో మాజీ సీఎం జగన్ మాట్లాడిన వీడియో చూపిస్తున్న మంత్రి నిమ్మల. రాయలసీమ రత్నాలసీమ చేస్తామంటూ కేసీఆర్ చేసిన ప్రకటన చూపిస్తున్న నిమ్మల. కేసీఆర్ గారి గురించి ఏమైనా మాట్లాడుకుంటారంటే మీరు మాట్లాడుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాత్రం తప్పుడు తప్పుడు మాటలు దయచేసి మాట్లాడొద్దు మిస్టర్ రామానాయుడు గారు. అసలు బనకచర్ల గురించి నీకేం తెలుసని? నీకు క్యూసెక్ అంటే ఏందో తెలియదు, టీఎంసీ అంటే ఏందో తెలియదు. నీకు పదిహేను నీకు పదిహేను లాంటి డ్రామాలు ఏమంటే వేస్తావు. అసలు బనకచర్ల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఆలోచన చేసి సిడబ్ల్యూసీకి లేఖ రాసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే. ఎప్పుడైతే రెండు వేల ఇరవై రెండు మే నాలుగో తారీఖున రెండు వేల ఇరవై రెండు మే నాలుగో తేదీన సిడబ్ల్యూసీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు డిపిఆర్లను సమర్పించింది బనకచర్ల గురించి. రెండు వందల ఎనభై టీఎంసీలు గోదావరి నుంచి కృష్ణానదిలోకి మళ్లించాలి. సో అనే దాంట్లో మూడు మూడు దశల్లో ఇది జరగాలని చెప్పి మొదటి దశలో గోదావరి నుంచి కృష్ణాకి, రెండో దశలో కృష్ణా నుంచి బొల్లాపల్లి రిజర్వాయర్కి, మూడో దశ బొల్లాపల్లి నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ వరకు నీటిని తీసుకెళ్ళడం కోసం తీసుకెళ్లాలని, ఆ రెండో దశలో బొల్లాపల్లికి నూట యాభై టీఎంసీలతో నీరు వెళ్తే అక్కడ నుంచి నల్లమల సాగర్కి నీటిని తీసుకెళ్ళొచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిపిఆర్ని రెడీ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు సో మొత్తం ఒక ఇరవై మూడు కిలోమీటర్ల కింద సొరంగ మార్గం టన్నెల్స్ నిర్మించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయించుకుంది. సో మీరు ఈరోజు ఏదో కొత్తగా బనకచర్ల, అసలు ముందు పోలవరానికి నలభై ఐదు మీటర్ల ఎత్తులో నీటి నిల్వ సామర్థ్యం ఉంచితేనే కదా అసలు మనం నీటిని తీసుకెళ్ళగలిగేది ఎక్కడికైనా. మీరేమో నలభై ఒక్క మీటర్లకే పోలవరాన్ని పరిమితం చేసి అంతకంటే కేంద్ర ప్రభుత్వం రూపాయి డబ్బులు ఏమనంటే చేతులు కట్టుకుని మరీ సంతకాలు చేసి వచ్చి ఈరోజు మళ్ళీ బనకచర్లని ఎనభై వేల కోట్లు లక్ష కోట్లు బనకచర్ల, ముందు పోలవరం ప్రాజెక్టుకి పూర్తి చేయండి. జనాలందరినీ డైవర్ట్ చేసేసి లేదు మొత్తం అసలు ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తున్నట్టు వాళ్ళ పత్రికల్లో బిల్డప్లు ఇచ్చేసి బనకచర్లకు నీళ్ళు ఎప్పుడు వస్తాయి? పోలవరం నలభై ఒక్క మీటర్లు ఉంటే ఒక్క చుక్క కూడా నీరు తీసుకెళ్ళడానికి కుదిరిద్దా? పోలవరం నలభై ఐదు మీటర్లకి పోలవరాన్ని నిల్వ సామర్థ్యం పెట్టగలిగితే అంటే ముందు పోలవరాన్ని నలభై ఐదు మీటర్లు ఎత్తుకు నిర్మించాలి, పాయింట్ నెంబర్ వన్. మీరు నలభై ఒక్క మీటర్లకే నిర్మిస్తామని చెప్పారు. నూట యాభై అడుగుల ఎత్తులో పోలవరాన్ని నిర్మించాల్సి అయితే మీరు నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో నిర్మిస్తామని చెప్పి అంతవరకే కేంద్రం డబ్బులు ఇస్తానంటే తలకాయలు ఊపి ఇప్పుడు ఇక్కడికొచ్చి ఇక్కడ డ్రామాలు ఆడితే ఎలా డ్రామా నాయుడు గారు బనకచర్ల గురించి ఇది వీళ్ళ వీళ్ళ నాటకాలు ఎలా ఉంటాయంటే ఇలా ప్రతిదానికి మళ్ళీ దాన్ని జగన్ గారికి అంటగట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసింది బనకచర్లని, మీరు ఇవాళ వచ్చారు, వచ్చి డ్రామాలు ఆడుతున్నారు. ముందు తెలుసుకోండి, మీ శాఖలో వాళ్ళకి అడిగితే చెప్తారు, అయ్యా ఈ బనకచర్ల ఎప్పుడు ప్రపోజల్ వచ్చింది, ఏంటి, ఎప్పుడు సిడబ్ల్యూసికి డిపిఆర్ సమర్పించారు, ఎవరి హయాంలో, చంద్రబాబు హయాంలోనా జగన్ గారి హయాంలోనా, సరే చెక్ చేసుకోండి డ్రామా నాయుడు గారు. చెల్లి పైన దొంగ చెవులు అని చెప్పి బూత్ కిట్టు పెట్టినటువంటి హెడ్డింగ్. షర్మిల కదలికలు, ఫోన్ కాల్స్పై అబ్జర్వేషన్, ఆమె మాట్లాడేవారి ఫోన్లు ట్యాపు, ఎప్పటికప్పుడు జగన్ సమాచారం. నాడు ఒకేసారి ఆరు వందల యాభై మంది ఫోన్లకు పైగా నిఘా, ఆధారాలు సేకరించిన తెలంగాణ సిట్టు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో హద్దులు దాటిన ట్యాంపింగ్ ట్యాపింగ్ వ్యవహారం, జగన్ కోసం కేసీఆర్ పోలీసులు ఆపరేషన్. అప్పట్లో తెలంగాణలో కేసీఆర్ సర్కార్, ఏపీలో ముఖ్యమంత్రి జగన్ మధ్య సన్నిహిత సంబంధాలను దీంతో పోలీసుల ద్వారా సొంత చెల్లెలు షర్మిల పైన నిఘా వేసినట్టు తెలిసింది. తెలంగాణ ప్రభుత్వంలో ఈ ఫోన్ ట్యాపింగ్లకు సంబంధించి అంశం జరుగుతుంటే దాంట్లో ఇప్పుడు షర్మిల గారిని ఏదో ఫోన్ ట్యాపింగ్ చేశారు, జగన్ గారు చెప్పి చేయించారు అని చెప్పి ఒక తప్పుడు వార్త. మీరు మీ జీవితం అంతా ఇంతేనా? ఇలా తప్పుడు వార్తలతో బతికేస్తారా? ఎలా వంట పట్టిద్ది మీకు? తినే తినే తిండి ఎట్లా వంట పట్టిద్ది ఇట్లాంటి వార్తలు రాయటానికి? ఎక్కడో పక్క రాష్ట్రంలో ఏం జరిగినా జగన్ గారే కారణం, అసలు అది జరిగిందో లేదో తెలియదు, కానీ ఒక వార్త రాసేస్తారు, దానికి జగన్ గారికి సన్నిహిత సంబంధం ఉందంట. అంటే మీకు మీరు మీరు కేసీఆర్ గారితో సన్నిహిత సంబంధం ఉన్నప్పుడు కేసీఆర్ గొప్పాడు, తర్వాత మిమ్మల్ని ఓటుకు నోటు కేసులో మీరు అడ్డంగా దొరికిపోయారు కాబట్టి కేసీఆర్ ప్రభుత్వాన్ని కోల్చాలన్నటువంటి ప్రయత్నంలో అప్పటి నుంచి మీకు కేసీఆర్ దొంగ. ఒకప్పుడే నరేంద్ర మోడీ మీకు దేవుడు, తర్వాత నరేంద్ర మోడీ దెయ్యం, ఇటలీ ఇటలీ దెయ్యం సోనియా గాంధీ అన్నారు, తర్వాత సోనియా గాంధీ దేవత అన్నావు. ఇష్టం మీరు ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టుగా మీకు అనుకూలంగా ఉంటే ఒక వార్త, వ్యతిరేకంగా ఉంటే వార్త. చెల్లి పైన దొంగ చెవులు అని చెప్పి ఇద్దరు ఫోటోలు పెట్టి ఈ భూతకృష్ణ పెద్ద బ్యానర్ ఐటమ్ చెప్పట్లా. ఇట్లాంటి ఇంటే మన మెదడులో విషం ఎక్కిపోయి మనం కూడా మనకు మనకు వీళ్ళు రాసేటువంటి వార్తలు నిజమని నమ్మితే మన మెదడులోకి విషం ఎక్కించుకున్నట్టు మన లెక్క. దయచేసి ఇట్లాంటి వార్తలు నమ్మద్దని చెప్పి ప్రజలకి చెప్తా ఉన్నా. పల్నాడు జిల్లాలో ఒకే రోజు ముగ్గురు కౌలు రైతుల ఆత్మహత్య. ఒకే రోజు ఒకే రోజు అప్పులకు బలి. పల్నాడులో ముగ్గురు కౌలు రైతుల ఆత్మహత్య, బాధిత కుటుంబాలను పరామర్శించిన ఉన్నతాధికారులు. ఇది ఒకే రోజు ముగ్గురు. పల్నాడు జిల్లాలో ముగ్గురు రైతులు పురుగు మందు తాగి ఇద్దరు ఉరేసుకొని ఒకళ్ళు, ముగ్గురు కూడా అప్పుల బాధ తాళలేక. అంటే ఈ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయో ఈ వార్త నిదర్శనం. ఒకే రోజు ముగ్గురు రైతులు ఒకే జిల్లాలో ఏదైతే చనిపోయారనంటే ఆత్మహత్య చేసుకొని అప్పులు తీర్చలేక. ఈ ప్రభుత్వం గడిచిన ఏడాది ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి రైతు భరోసా ఇవ్వాల. రైతుకు పెట్టుబడి సాయం లేదు. రైతు ఏదో విధంగా కష్టపడి అప్పులు చేసి పండిస్తే గిట్టుబాటు ధర ఉండదు. ఒకవేళ గిట్టుబాటు ధర లేకపోయినా ఏదో ఒక రేటు కొన్నారా అరకొర అంటే దానికి సరైన సమయంలో డబ్బులు రావు.
సో రైతాంగం పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటానికి ఈ వార్త. ఇది యాక్చువల్ ఫస్ట్ పేజీలో వేయాలి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరన్నా ఒక ఇద్దరు రైతులు ఒకే రోజు ఈ రాష్ట్రం మొత్తంలో ఎక్కడన్నా చేసుకున్నా కూడా ఫస్ట్ బ్యానర్ ఐటమ్ పెట్టి రైతుల ఆత్మహత్యల్లో నెంబర్ వన్, ప్రపంచంలోనే నెంబర్ వన్ ఇలాంటివి రాసేవాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు అప్పులు తీర్చలేక సరిపోయారు కాబట్టి వాళ్ళకి ఉన్నతాధికారులు అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైతే సాయం చేస్తున్నారులే బాధిత కుటుంబాలను పరామర్శించారని రాశారు. మరి ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయో. రైతులు, రైతాంగం ఇక్కడే కాదండి, రైతులు రోజుకి ఎక్కడో చోట రోజుకు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు మినిమం ఒకళ్ళు మ్యాక్సిమం ముగ్గురు నలుగురు ఈ రాష్ట్రంలో రోజు ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. సో వీటిని ఖచ్చితంగా అరికట్టాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులను ఆదుకోమని చెప్పి విన్నవించుకుంటా ఉన్నాం. ఈ వార్త జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దీంట్లో కొంచెం జరిగినా కూడా పెద్ద పెద్ద బ్యానర్ ఐటమ్లు, పది రోజులు అదే డిస్కషను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అడుక్కుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డూమ్ డామ్. ఇది చూడండి, రెండు నెలల్లో యాభై పర్సెంట్ దాటిన రాష్ట్ర రెవెన్యూ లోటు కాగ్ రిపోర్ట్ ఇది. ఒక చిన్నగా వేశారు లోపల ఎక్కడ, అది కనపడదు, ఎతికితే భూతద్దంలో ఎతికితే తప్ప కనపడదు ఈనాడు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోని తొలి రెండు నెలల్లో రాష్ట్ర రెవెన్యూ లోటు పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్ల మేర నమోదైంది. ఈ వ్యవధిలో రాష్ట్రంలో రెవెన్యూ రాబడి ఇరవై ఒక్క వేల కోట్లు ఉండగా రెవెన్యూ ఖర్చులు ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై మూడు కోట్ల మేర ఉన్నాయి. ఆర్థిక సంవత్సరం మొత్తం మీద రెవెన్యూ లోటును ముప్పై మూడు వేల కోట్లకు పరిమితం చేస్తామని ఆర్థిక మంత్రి భరోసా ఇస్తే, కానీ ఇది పన్నెండు నెలలకి ముప్పై మూడు వేల కోట్ల రెవెన్యూ లోటుకి పరిమితం చేస్తామంటే అది రెండు నెలలకి పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఆరు కోట్లు రెవెన్యూ లోటు అయింది. అంటే ముప్పై మూడు వేల కోట్లు యాభై వేల కోట్లు అయింది ఈజీగా, యాభై వేల కోట్లు అరవై వేల కోట్లు. రెండు నెలల్లోనే అది యాభై మూడు శాతానికి చేరటం గమనార్హం. మరోవైపు ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్ల మేర రుణాలు సమీకరించినట్టు మంగళవారం కాగ్ వెల్లడించిన నివేదికలో పేర్కొంది. రుణాలు సమీకరించారంటే మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు, అది అప్పులు, అప్పులు తెచ్చారని రాయరు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెయ్యి కోట్లు తెస్తే డూమ్ శ్రీలంక వెయ్యి కోట్ల కోసం అడుక్కు తింటుంది, వెయ్యి కోట్ల కోసం క్యూ లైన్లో. కానీ వీళ్ళు మాత్రం రెండు నెలల్లో, ఇది ఏప్రిల్ నెల మే నెల రెండు నెలల్లో ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు అంటే నెలకి పదకొండు వేల కోట్లు తెచ్చారు. ఈ రెండు నెలల్లో నెలకి పదకొండు వేల రెండు వందల కోట్లు తెస్తే అప్పులు, ఇది బ్యానర్ ఐటమ్ వేరు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అబ్బా ఇది మంచి ప్రభుత్వం, ఇది రెండు నెలల్లో ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు అప్పు తెస్తే ఇది మంచి ప్రభుత్వం. రుణాలు సమీకరించినట్టు, అప్పు తెచ్చినట్టు కాదు అది, రుణాలు సమీకరించినట్టు, సమీకరించినట్టు, అప్పులు తెచ్చినట్టు కాదు. ఇప్పుడు శ్రీలంక అసలు అవ్వదు, ఇప్పుడు అసలు వెనుజులా అసలు అవ్వదు, పాకిస్తాన్ మాత్రం అయింది, అది రాయండి. పాకిస్తాన్ దాటిన ఆంధ్రప్రదేశ్ అప్పులను రాస్తే బాగుండేది. రెండు నెలల్లో రెండు ఇరవై రెండు వేల కోట్లు అప్పు తెచ్చి ఏం చేస్తున్నారు డబ్బులన్నీ? సో ఇది ఇది వార్త రాయరు వాళ్ళు. సో దాంట్లో యాభై మూడు శాతానికి చేరిన రెవెన్యూ లోటు అని మొత్తం బాక్స్ వేసి ఎంతెంత రావాలి ఎంతెంత అని వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు తీసుకురావటం అంట పాపం అంట. ఎంత దారుణంగా తయారయ్యారు మీరు పత్రికలు. కడుపుకు అన్నం తిని ఏ రోజు మీరు వార్తలు రాయరనడానికి ఇదే నిదర్శనం. కొత్త వైద్య కాలేజీ కాలేజీలకు వైసీపీ శాపం.
ఎన్ఎంసీ నుంచి సర్కారుకు లేఖ, వచ్చి వివరణ ఇవ్వాలని ఆదేశం. ఢిల్లీ వెళ్ళిన సెక్రటరీ డిఎంఈ. జగన్ ప్రభుత్వం మితిమీరిన నిర్లక్ష్యంతో ఐదు వైద్య కళాశాలలు సౌకర్యాలు లేమి, పూర్తి స్థాయిలో లేని బోధనా సిబ్బంది, అభ్యంతరం వ్యక్తం చేసిన మెడికల్ కౌన్సిల్, లోపాలు సరిదిద్దని అప్పుడు జగన్ ప్రభుత్వం, అడ్మిషన్ల ముందు సరిచేస్తామని హామీ, ఆ తర్వాత పట్టించుకొని వైకాపా ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే దాంట్లో ఐదు మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ అయితే, సార్ నిజంగా ఏదన్నా కొంత ఫెసిలిటీస్ లేకపోయినా చేశారు అని అనుకుందాం. మరి ఈ ఏడాది కాలంలో మీరు కల్పించవచ్చు కదా, మీకు బాధ్యత లేదా? ఆయన ఐదు మెడికల్ కాలేజీలకు ఆల్రెడీ అడ్మిషన్ స్టార్ట్ చేశారు. మిగిలినవి కూడా ఒక నాలుగు మెడికల్ కాలేజీలు ఈ ఏడాది చేయాలైతే మీరు చేయలే, ఇది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదులో కొన్ని చేయాలైతే అది చేయట్లా. మొత్తాన్ని ప్రైవేట్కి అప్పచెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇది చూడండి, వాళ్ళంట లేఖ రాశారంట ఫెసిలిటీస్ సరిగ్గా లేవని చెప్పి, అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పాపం అంట. ఫెసిలిటీస్ ఇప్పుడు స్టార్ట్ అయినప్పుడు ఏదో కొంత ఇంకేదైనా వర్క్ ఏదన్నా కొంత పెండింగ్ ఉండి జరుగుతుంది అనుకో, అయినా కూడా ముందు అడ్మిషన్లు తీసుకొని విద్యార్థులకు మేలు చేయాలన్నటువంటి మంచి నిర్ణయం చేశారనుకోండి. ఇప్పుడు దాంట్లో మీరు ఐదు సంవత్సరం నుంచి చేయొచ్చుగా మీరు. ఎంత దుర్మార్గంగా వార్తలు ఉంది చూడండి. మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకురావడం జగన్ చేసిన పాపం అంట, వైసీపీ పాపం అంట, ప్రజలకు శాపం అంట. ఎంత దారుణమైనటువంటిగా తయారయ్యారు ఈ పత్రికలో చూడండి. ప్రజల మెదడులో విషాన్ని ఎక్కించాలి. ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవ్వరూ సంతోషంగా ఉండకూడదు. ఆ ఎస్జే సూర్య అనేది ఉంటుంది ఆ సినిమాలో, మహేష్ బాబు సినిమాలో, జనాలు ఏడుస్తూ ఉంటే వాళ్ళు నవ్వుతూ ఉంటారు. సేమ్ ఈ పత్రికల తీరు కూడా అదే.